Jharkhand రాష్ట్ర ప్రభుత్వం విడో మ్యారేజ్ని ఎంకరేజ్ చేసే ఉద్దేశంతో ఒక పథకం ప్రవేశపెట్టింది. ఈ పథకం వల్ల ఎవరైనా సరే విడోని వివాహం చేసుకుంటే సదరు భర్తకి రెండు లక్షల రూపాయలు డైరెక్ట్గా భర్త యొక్క బ్యాంక్ అకౌంట్లో ప్రభుత్వం ట్రాన్స్ఫర్ చేస్తుంది. ఇట్లా రెండవ వివాహం చేసుకున్న వితంతువుని భర్త ఐదు లక్షల రూపాయలు డైరెక్ట్గా అతని బ్యాంక్ అకౌంట్లో ఈ ప్రభుత్వం డిపాజిట్ చేస్తుంది. ఈ పథకం పేరు విధవ పునర్వివాహ ప్రోత్సాహ యోజన అనే పేరు పెట్టారు. ఇది జార్ఖండ్ రాష్ట్ర ప్రభుత్వంలోని ఈ మధ్యనే ఇది స్టార్ట్ చేశారు. ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే, యంగ్ ఏజ్లో ఇట్లా స్త్రీలు విధవలు అయిపోతున్నారు, భర్తలు చనిపోతున్నారు, జీవితాంతం ఒంటరిగా ఉంటున్నారు. తిరిగి వీళ్ళకి రీమ్యారేజ్ చేసే సదుద్దేశంతో ఇటువంటి పథకాన్ని ప్రవేశపెట్టింది. ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఎవరైనా పురుషుడు తమకి మొదటి వివాహం అయి ఉండాలి, ఇట్లా విడో రీమ్యారేజ్ అని చేసుకుంటే డైరెక్ట్గా వాళ్ళ బ్యాంక్ అకౌంట్కి రెండు లక్షల రూపాయలు గవర్నమెంటే ట్రాన్స్ఫర్ చేస్తుంది. కాబట్టి ఇది ఇట్లా కొత్తగా పథకం పెట్టింది. ఇది మిస్యూజ్ అయిందా లేదా ఇంకా చెప్పలేదు. ఇది కొత్త పథకం. ఇది విడో రీమ్యారేజ్ అంటే వితంతువులకి తిరిగి పెళ్లి చేసుకునే మంచి ఉద్దేశంతో, సదుద్దేశంతో ఈ పథకం ప్రవేశపెట్టింది అని అందరూ అనుకుంటున్నారు. Thank you.